సమస్యల పరిష్కారం కోరుతూ సహకార ఉద్యోగులు చేపట్టిన ఆందోళన మరింత తీవ్ర రూపం దాల్చింది. ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా శ్యామలానగర్లోని సహకార శాఖ కమిషనర్ కార్యాలయాన్ని ముట్టడించారు. అన్ని జిల్లాల నుండి సహకార ఉద్యోగులు వందలాది మంది తరలివచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం సహకార శాఖ కమిషనర్ తీరుకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. సహకార సంఘ నాయకులతో ఉన్నతాధికారులు జరిపిన చర్చలు విఫలం కావడంతో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ నెల పదహారవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సహకార సంఘ కార్యాలయాలను మూసివేసి నిరవధిక సమ్మెను చేపట్టాలని తీర్మానించారు. సహకార ఉద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి ప్రదర్శిస్తుందని ఈ సందర్భంగా సహకార ఉద్యోగుల సంఘం నాయకులు మోబా వెంకటేశ్వర్లు, రవికుమార్ తదితరులు పేర్కొన్నారు. రైతులకు నిరంతరం సేవలందించే సహకార సంఘ ఉద్యోగుల పట్ల చిన్నచూపు చూడటం తగదన్నారు. జీవో నెంబర్ ముప్పై ఆరును అమలు చేసి హెచ్ఆర్ పాలసీ, గ్రాట్యుటీ ఇచ్చే వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తామని స్పష్టం చేశారు. నిరావధిక సమ్మెలో సహకార ఉద్యోగులు పూర్తి స్థాయిలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
వర్ధిల్లాలి సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి జేఏసీ, వర్ధిల్లాలి జేఏసీ. చేయాలి జీవో నెంబర్ థర్టీ సిక్స్ ను రెగ్యులర్ చేయాలి. రెండు వేల పంతొమ్మిది ఉద్యోగులను, రెండు వేల పంతొమ్మిది ఉద్యోగులను అమలు చేయాలి. జీవో నెంబర్ థర్టీ సిక్స్ లో, జీవో నెంబర్ థర్టీ సిక్స్ లో అమలు చేయాలి. జీవో నెంబర్ థర్టీ సిక్స్ లో రెగ్యులర్ చేయాలి రెండు వేల పంతొమ్మిది ఉద్యోగులను. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు
న్యాయమైనవి.
తీరేంత వరకు, మా కోరికలు తీరేంత వరకు. We want, we want, we want. పోరాడి తీరుతాం, సాధించి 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 తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వర్ధిల్లాలి సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత. విజయం మనదే, మనదే, విజయం మనదే, మనదే, విజయం మనదే, మనదే, విజయం మనదే, మనదే.
తారీఖు నుంచి మన Guntur లోని కమిషనర్ కార్యాలయం ముందు మేము ఈ వంట వార్పు కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరి రోజుకు రెండు జిల్లాల చొప్పున ఈ పదమూడు రోజులు ఇరవై ఆరు జిల్లాలు ఈడ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అలాగే నిన్న మాకు సహకార శాఖ మంత్రి వారి దగ్గర నుంచి పిలుపు వచ్చింది, వెళ్ళాము. దాంట్లో ఏం చెప్పారంటే మేము కొన్ని పరిష్కరించాము, ఇంకో రెండు నెలల్లో పరిష్కరిస్తామని కమిటీ చేశారు. కానీ మేము మాకు కమిటీ కాదు, తత్వరమే మాకు మీరు ఏం నెరవేర్చారో అవన్నీ తెలియజేయమన్నాము. అవి మేము తర్వాత తెలియజేస్తామన్నారు. దానికి మేము ఆ కమిటీకి మేము ఒప్పుకోకుండా మా జేఏసీ ఆ సమస్య మాకు ఈ వాళ్ళ చర్చలు మాత్రం విఫలమైనవి. మేము బయటకు వచ్చాము. యథాతథంగా మా సహకార సంఘ ఉద్యోగులు అందరూ రాష్ట్ర వైడ్గా రేపు పదహారవ తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్తామని, అలాగే ఈ పోరాటం ఆపే ప్రసక్తి లేదు. ఇంకా వా గవర్నమెంట్ వారు కానీ గవర్నమెంట్ అధికారులు కానీ దిగి రాకపోతే ప్రతి జిల్లా కేంద్ర సహకార బ్యాంకు ముందు టెంట్లు వేసి ప్రతి జిల్లా బ్యాంకు ముందు ఆమరణ నిరాహార దీక్ష, అలాగే మళ్ళీ రేపు ఆప్కాబ్ ముట్టడి కూడా పెడతామని, ఆ తర్వాత నాబార్డు కూడా ముట్టడి పెడతాం. ఈ ఈ పోరాటం ఆపే ప్రసక్తి లేదు. తాడో పేడో తేల్చుకున్న దాకా ఎవరు నిద్రపోయే ప్రసక్తి లేదు. ప్రతి సహకార సంఘ ఉద్యోగి ఒక ఉగ్ర రూపం ఎత్తి ఉగ్ర నరసింహలాగా మొత్తం వీళ్ళ సంగతి తేల్చుకుంటామని, అలాగే కమిషనర్ గారి మొండి వైఖరి తగ్గేదాకా ప్రసక్తే లేదు, తగ్గే ప్రసక్తే లేదని ఈ పోరాటం ఇంకా ఉధృతంగా చేస్తామని చెప్పి మా సహకార సంఘ ఉద్యోగులు అందరి తరఫున తెలియజేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సహకార సంఘాల ఉద్యోగులందరూ కూడా రెండు వేల యాభై సహకార సంఘాల్లో ఉన్నటువంటి ఏడు ఎనిమిది వేల మంది ఉద్యోగులు ఈవేళ ఆర్సీఎస్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమానికి రావడం జరిగింది. గత పదమూడు రోజులుగా మేము ప్రతి ప్రతిరోజు రెండు జిల్లాల చొప్పున వంట వార్పు కార్యక్రమం ఇక్కడే పెట్టి వాళ్ళకి తెలియజేయాలనే ఉద్దేశంతో అంత టైం ఇచ్చి కూడా మేము వాళ్ళ చెవిలో జోరీలాగా మేము మాట్లాడుతూనే ఉన్నాం. అయినా వాళ్ళ పరిచయం పెట్టారు. అందుకనే ఈవేళ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అయినప్పటికీ మరి ఉద ఉన్నతాధికారులు కానీ ప్రభుత్వం కానీ స్పందించలేదు. అయినా రాష్ట్ర సహకార బ్యాంకు చైర్మన్ గారు మా అయినటువంటి గన్ని వీరాంజనేయ గారితో మేము సమావేశమయ్యి మా సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయమని అడిగాం. అడిగితే ఆయన మినిస్టర్ గారితో మాట్లాడి సమస్యలు పరిష్కరిస్తానని మాకు హామీ ఇచ్చారు. హామీ ప్రకారంగా నిన్న సాయంకాలం ఆర్సిఎస్ గారు ఆ రాష్ట్ర సహకార బ్యాంక్ ఎండి గారితో మినిస్టర్ గారు సమావేశం అవడం జరిగింది. ఆ సమావేశానికి ముందే మాకు పరిష్కారం చూపమని మినిస్టర్ గారిని మేము కోరడం జరిగింది. అలాగే అంగీకరించి నేను ఈ మీటింగ్ అయిన తర్వాత మీకు చెప్తానన్నారు. మీటింగ్ అయిన తర్వాత మమ్మల్ని పిలిచి మీకు మూడు నాలుగు సమస్యలు పరిష్కారం చేశాం, మిగిలిన సమస్యలు కూడా అది ప్రభుత్వం ద్వారా చేయాల్సినవిగా ఉన్నాయి, అందుకని కమిటీ వేసి మీకు ఫైనలైజ్ చేస్తాం, ఎట్టి పరిస్థితుల్లో మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని మాకు చెప్పారు. చెప్పిన తర్వాత మేము బయటకు వచ్చి ఈ మూడు నాలుగు సమస్యల పరిష్కారం ఏంటి, పరిష్కారం మేము అడిగిన డిమాండ్లో ఆ మూడు నాలుగు కనుక ఉంటే మనం మా ఉద్యోగులకి చెప్పుకొని మనం ఈ సమ్మె నుంచి మరి తప్పుకోవాలని ఆలోచన చేసాం. అయినప్పటికీ వాళ్ళు లోపలే దాచుకుని ఏ సమస్య పరిష్కారం కానట్టుగా మాకు కనబడతా ఉంది. అలా మాకు మినిస్టర్ గారితో చెప్పించారని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు మేము మళ్ళీ ఆప్కాబ్ చైర్మన్ గారిని కలిసినప్పుడు ఆయన కమిటీ వేసి కమిటీలోనే పరిష్కారం చేస్తామని అన్నారు. మేము అన్నది ఒకటే, మీరు కమిటీ వేసి కమిటీలో పరిష్కారం చేస్తామంటే రెండు నెలలు పట్టొచ్చు, మూడు నెలలు పట్టొచ్చు, నాలుగు నెలలు పట్టొచ్చు, అవుతాయి, ఇది వేరే విషయం.
ఈవేళ మీరు మేము సమ్మె నుంచి వెనకడుగు ఒక ఒక అడుగు వెనక వేయాలంటే ఈరోజు ఏం పరిష్కరిస్తున్నారో చెప్పాలి. అది మేము అడిగాం. ఎన్ని సమస్యలు మీరు క్లియర్ చేయబోతా ఉన్నారో, ఎన్ని సమస్యలు మీరు కమిటీలో పెట్టబోతా ఉన్నారని చెప్పి చెప్పి మేము అడిగాం. అడిగితే ఆయన మళ్ళీ మినిస్టర్ గారితో మాట్లాడి మూడు మూడు తర్వాత మాకు మళ్ళీ డిసైడ్ చేసి చెప్తా ఉన్నారు. అయితే ఎట్టి పరిస్థితుల్లోని మా పోరాటాలు ఆగే ప్రసక్తి లేదు. వచ్చే పదహారవ తారీఖు సమ్మెలో కూడా మేము వెళ్ళబోతున్నామని క్లియర్ చేసాం. మేము అడిగిన ఎల్లా జీవో ముప్పై ఆరు తక్షణమే డిఎల్ఎస్ఎఫ్ ఏర్పాటు చేసి డిస్ట్రిక్ట్ లెవెల్ సపోర్ట్ ఫండ్ ఏర్పాటు చేసి అవి అమలుపరచాలి.
డిసెంబర్ ఆరో తేదీన ప్రారంభమైనటువంటి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ ఉద్యోగుల సమ్మె ఈరోజు ఆర్సీఎస్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమంతో ఈరోజు జరుగుతూ ఉంది. పదహారవ తేదీ నుంచి నిరవధిక సమ్మెకు కూడా పిలుపునిచ్చారు. ఉద్యోగులేమీ గొంతెమ్మ కోరికలు కోరలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి అమలు కావాల్సినటువంటి హెచ్ఆర్ పాలసీ అంటే వేతన సవరణని అమలు చేయమని రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సమ్మెకి వెళ్ళడం జరిగింది. అంటే పన్నెండు సంవత్సరాలు వేచి చూసి అనేక మంది ప్రజాప్రతినిధుల్ని, అధికారుల్ని కలిసి వాళ్ళ నుంచి సరైన సమాధానం రాకపోవటం వల్ల, ఆ పని జరగకపోవటం వల్ల ఈరోజు ఆందోళన కార్యక్రమానికి రావడం జరిగింది. గ్రాడ్యుటీ అనేది ఏ సంస్థలో పనిచేసే ఉద్యోగికైనా సరే, ఇక్కడ ప్యాక్స్లో పనిచేసే ఉద్యోగికి గ్రాడ్యుటీ రెండు లక్షల రూపాయలండి. నలభై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత రిటైర్ అయ్యేటప్పుడు వచ్చే బెనిఫిట్ ఏంటంటే గ్రాడ్యుటీ రెండు లక్షల రూపాయలు. ఖచ్చితంగా చట్టం ప్రకారం ఎంతైతే గ్రాడ్యుటీ ఎలిజిబిలిటీ ఉందో అంత ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ పెట్టారు. మూడోది చాలా కీలకమైన అంశం, ఏ సంస్థలో అయినా ఉద్యోగి పని చేస్తే జీతం ఇస్తారు. కానీ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో ఉద్యోగి పనిచేసి జీతం తీసుకున్న తర్వాత, అయ్యా నీ సంస్థ ఆర్థికంగా కొంచెం ఇబ్బందుల్లో ఉంది, నీ జీతాన్ని వెనక కట్టమని చెప్పేసి డ్యూ వాళ్ళతో డ్యూటీల్లో పెట్టించే పరిస్థితి ఆడిట్ రిపోర్టులో. ఇంత దారుణమైన పరిస్థితి దేశంలో ఏ సంస్థలో కూడా, ఏ డిపార్ట్మెంట్లో కూడా లేదు.
పిఎస్సిఎస్లో పనిచేస్తున్నటువంటి ఎనిమిది వేల మంది ఎంప్లాయీస్ వివిధ పద్ధతుల్లో పోరాటాలు చేస్తూ ఉన్నారు. వీళ్ళ కోరికలు ఎంత న్యాయమైన అనేటువంటిది మనందరికీ తెలిసిన విషయమే. ఈ కోరికల జోలికి నేను వెళ్ళను. ఇంత తీవ్రమైనటువంటి ఉద్యమానికి రూపకల్పన చేసి అమలు చేస్తున్నటువంటి ఈ ఉద్యోగులందరూ చాలా స్పష్టంగా రిజిస్ట్రార్ గారు ఒక మెసేజ్ ఇస్తున్నారు. మీరు కానీ తక్షణమే సమస్యలను పరిష్కారం చేయకపోయేటైతే ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో పదహారవ తేదీ నుండి నిరవధిక సమ్మెలోకి వెళ్తామనేటువంటి మెసేజ్ని ఇస్తూ ఉన్నారు. దీన్ని ఇప్పటికైనా సరే రిజిస్ట్రార్ గారు ఆలోచన చేయాలి. అధికారంలో ఉన్నటువంటి పార్టీలు కూడా ఆలోచన చేయాలి. ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఇందులో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ అందరూ నిజంగా కన్ను తెరిస్తే, వాళ్ళకి కోపం వస్తే గ్రామీణ ప్రాంతాల్లో రాజకీయాల్ని తారుమారు చేయగలిగినటువంటి సమర్థులు.
దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని తక్షణమే వీరి సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. సమ్మె నిరవధిక సమ్మెలోకి వెళ్ళటం అంటూ జరిగితే దానివల్ల జరిగేటువంటి నష్టానికి బాధ్యత వహించాల్సింది రిజిస్ట్రార్ గారు, ప్రభుత్వ అధికారులు తప్ప ఎంప్లాయీస్ కాదని చెప్పి మనవి చేస్తూ తక్షణమే అర్థవంతమైనటువంటి చర్చలు జరపాలి. ఏదో చర్చలు టూకీగా పిలిచామంటే పిలిచాము అని చెప్పుకోవటానికి కాకుండా పరిష్కారం చేయటానికి చర్చలు జరపండి, పరిష్కారం దిశగా చర్చలు చేయండి. చర్చలు చర్చల్లో వీళ్ళు ఏమడుగుతున్నారో వినండి, మీరు చేయగలిగింది చేయండి. లేకపోయేటైతే పదహారో తేదీ నుండి పిఎస్సిఎస్లో తీవ్రమైనటువంటి పోరాటం, నిరవధిక సమ్మె నిర్వహించబడుతుందని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.
ముఖ్యంగా ఆపరేషనల్ గైడ్లైన్స్ ఏవైతే ప్రభుత్వం ఇచ్చిందో, స్టేట్ లెవెల్ ఎంపవర్మెంట్ కమిటీ ఇచ్చిందో, ఆపరేషనల్ గైడ్లైన్స్ని మార్చాల్సినటువంటి అవసరం ఉంది. మొట్టమొదటిది district level support fund capacity to pay లేని సొసైటీలకి డీసీసీబీలు, ఆప్కాబు ఫండ్ ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ డిస్ట్రిక్ట్ లెవెల్ సపోర్ట్ ఫండ్ని ఏర్పాటు చేస్తూ గైడ్లైన్స్లో మార్పులు చేయాలి. రెండోది, రెండు వేల పంతొమ్మిది మార్చి ఒకటి ఆ తర్వాత చేరినటువంటి వాళ్ళని తొలగించాలని చెప్పి గైడ్లైన్స్లో ఇచ్చారు. ఈ గైడ్లైన్స్ని రద్దు చేయాలి. ఎందుకంటే ఈ గైడ్లైన్స్లోనే బిజినెస్ ప్రకారం స్టాఫ్ స్ట్రెంగ్త్, స్టాఫ్ ఎంత ఉండాలని దాంట్లోనే ఇచ్చారు. ఆ ప్రకారంగా చూస్తే రెండు వేల పంతొమ్మిది మార్చి ఒకటి ఆ తర్వాత జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా పర్మనెంట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. మీరు ఆ గైడ్లైన్స్లో పేర్కొన్నటువంటి స్టాఫ్ స్ట్రెంగ్త్ ప్రకారం వీళ్ళందరినీ అబ్జర్వ్ చేయండి. ఒకళ్ళో ఇద్దరు మిగిలితే ఆ తర్వాత చూడొచ్చు అని చెప్తా ఉన్నాం. మూడోది ముఖ్యమైనటువంటిది ముఖ్యమైనటువంటిది ఏమంటే retirement age. Retirement age cooperative సొసైటీలకు వేరు, కోఆపరేటివ్ రంగానికే వేరు. రాష్ట్ర ప్రభుత్వ లేదా కార్పొరేషన్లతో ఎటువంటి సంబంధం లేదు. కోఆపరేటివ్ సొసైటీ రూల్స్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్కి మించినటువంటి రిటైర్మెంట్ ఏజ్ చేసుకునేటువంటి అవకాశం, తీర్మానం చేసుకునేటువంటి అవకాశం సొసైటీలకు ఉంది. కానీ ఆపరేషనల్ గైడ్లైన్స్లో అరవై సంవత్సరాలకు పెట్టారు. ఏ హక్కుతో అరవై సంవత్సరాలకు పెట్టారు? మీ చట్టం మీ జీవోలకు వ్యతిరేకంగా మీరు ఎలా పెడతారు? దీన్ని తప్పకుండా మార్పు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.